బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. రమణ.
ఏం పని చేస్తారు?
ముఠాపని.
ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు పరిపాలన ఎలా ఉంది? సంవత్సరం పరిపాలన.
అద్భుతంగానే ఉంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది సుపరిపాలన పేరుతో. నిజంగా ప్రజల వద్దకు ఎమ్మెల్యే కానీ పార్టీ కార్యకర్తలు కానీ నిజంగా వస్తున్నారా?
వస్తున్నారు, నిత్యం జనాల్లోనే ఉంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సూపర్ 6 పేరుతో కొన్ని పథకాలు అమలు చేశారు కదా,
చేశారు.
3 పథకాలు అమలు చేశారు, ఎలా అనిపించింది అసలు?
తల్లికి వందనం బాగానే ఉంది. గ్యాస్ బండ సబ్సిడీ బాగానే ఉంది. నెక్స్ట్
ఇప్పుడు త్వరలో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడతా అంటున్నారు.
అది అమలు చేస్తారండి.
ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
బస్సు పథకం బాగానే ఉంటుందండి. ఫ్రీ బస్సు బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి పడిందా మరి?
పడింది, నా ఇద్దరు పిల్లలకి పడింది.
చాలామంది పడలేదు అంటున్నారు.
పడిందండి.
దీపం పథకం ఎంతమందికి ఉంటే అంతమందికి అంటుతుందా?
అందుతుంది.
మీ ఎమ్మెల్యే గారి పేరు?
బడేటి చంటి గారు.
ఇప్పుడు మీకు ఏదైనా కష్టమే కానీ నష్టమే కానీ ఏదైనా వస్తే ఆయన ఆదుకుంటున్నారా మరి?
ఆదుకుంటున్నారు. క్యాంప్ ఆఫీస్ కూడా మాకు దగ్గరే.
ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్స్ ఉండేవారు, ఇప్పుడు ప్రస్తుతం వాలంటీర్స్ లేరు, ఎలా అనిపించింది అసలు?
బాగానే ఉంది.
అంటే ప్రజలు ఏమైనా వాలంటీర్స్ లేకపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
అలాంటిది ఏమీ లేదు. నిత్యం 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 జనాలకు అందుబాటులోనే ఉంటున్నాయి సేవలన్నీ.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు రైస్ వ్యాన్లు తీసేశారు. వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఏమి ఇబ్బంది పడట్లేదు. రేషన్ షాప్కి వెళ్ళి తీసుకొస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత 5 సంవత్సరాల పరిపాలనలో 3000 రూపాయలని 4 విడతలు పెంచారు కదా పెన్షను.
ఈయన
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4000 రూపాయలు అందిస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు?
ఆనందంగానే ఉందండి. వృద్ధులకి, వితంతు మహిళలకి ఇది
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు అమరావతి రాజధాని పూర్తి చేస్తారంటారా?
చేస్తారు, చేస్తారు, కాన్ఫిడెంట్.
పోలవరం ప్రాజెక్టు
అది పూర్తి చేస్తారు.
20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నారు, నిజంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారా మరి?
ఇస్తారండి, ఇస్తారు.
ఇప్పుడు చూసుకుంటే రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరుతో నేరుగా రైతు ఖాతాల్లో 20,000 రూపాయలు జమ చేస్తామన్నారు, నిజంగా జమ చేస్తారా మరి?
అమలు చేస్తారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మొన్న చిత్తూరులో జగన్ పర్యటన జరిగింది మామిడికాయ రైతుల విషయంలో, ఏది వాళ్ళకే నిలబడతా అని చెప్పి. కానీ అక్కడ చంద్రబాబు గారు గాడిదలు కాస్తున్నారు, అందులో పాలనలో సంవత్సర పాలనలో కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చింది అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. నిజంగా వ్యతిరేకత వచ్చిందా?
వ్యతిరేకత ఏమి లేదు, సుముఖత అనుకూలంగానే ఉంది.
నిజంగా ఇప్పుడు పథకాలన్నీ అందుతున్నాయా? లేదంటే ఇప్పుడు వాళ్ళు ఏదో అంటారని అందినా అందకపోయినట్టు చెప్తున్నారా?
లేదా అందుతున్నాయండి.
అందుతున్నాయి.
అందుతున్నాయి. 100కు 100% అందుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే గతంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందో, ఇప్పుడు ప్రస్తుతం ఎలా అనిపించింది అసలు?
బాగా స్ట్రిక్ట్గానే ఉందండి.
గతంలో ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మీరు ఏదైనా పని ఉండి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా, లేదంటే ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా అధికారులు ఎలా స్పందించేవారు? ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎలా స్పందిస్తున్నారు?
స్పందిస్తున్నారండి.
బాగా స్పందిస్తున్నారు.
బాగానే
చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకొచ్చారు కదా, నిజంగా అది ఉపయోగపడుతుందా జనాలకి?
ఉపయోగపడుతుంది. అద్భుతంగానే ఉంది.
ఈ ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కు 100.
100కు 100 ఇస్తారు. ఇంకేమన్నా మీకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏమి లేవండి.
ఇప్పుడు చూసుకుంటే రోడ్డు వ్యవస్థ కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది అసలు?
చాలా అద్భుతంగానే ఉంది.
అద్భుతంగా ఉంది.
పర్ఫెక్ట్. పారిశుద్ధ్యం కానీ వీధి లైట్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
Thank.
వాటర్ సదుపాయం.